మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి చెంగిచెర్లలోని ఓ వైన్ షాప్ లో తీసుకున్న బీర్లను నాచు చెత్త రావడంతో కస్టమర్ ఆందోళన చెందారు. చెంగిచెర్లకు చెందిన రాజుగౌడ్ వైన్స్ లో బీరు తీసుకుని ఇంటికి వెళ్లి బీరు సీసా మూత తీసి చూడగా నాచు పదార్థంతో పాటు చెత్త కనబడడంతో కంగు తిన్నాడు. వెంటనే వైన్స్ వద్దకు చేరుకుని నిర్వాహకుల దృష్టికి తీసుకువస్తే తామేం చేయలేమని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో వైన్ సిబ్బందిపై కస్టమర్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేరు రాజు, నేను చెంగిచెర్ల నివాసిని. చెంగిచెర్లలో ఉన్న ఎస్విడి వైన్స్ మార్ట్లో రాత్రి తొమ్మిది గంటల సమయంలో నేను ఒక బీర్ తీసుకున్నాను. మా ఇంట్లో చుట్టాలను రావడం వల్ల ఆ బీర్లో ఇంటికి పోయి తీసుకునేసరికి తీసి చూసేసరికి ఆ బీర్లో చెత్త నాచుతో కూడుకున్న బీరు వచ్చింది. అదేంటని ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి వాళ్ళని అడిగితే వస్తాయి, బరాబర్ వస్తాయి, ఇవి కామను, అప్పుడప్పుడు వస్తాయి, వాటిని పట్టించుకోవద్దు అని నిర్లక్ష్య ధోరణి సమాధానం చెప్తున్నారు. ఇదే విషయమై ఓనర్ రవీందర్ రెడ్డికి ఫోన్ చేస్తే కూడా అది నిర్లక్ష్య సమాధానం చెప్పిండు. అంతేకాకుండా ఈ ఎక్సైజ్ సిఐ కూడా పొద్దున్నుంచి ఫోన్ చేస్తూ ఉంటే కూడా ఇంతవరకు ఏ ఎలాంటి రెస్పాండ్ లేకపోవడం, ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడం లేదు. ఇది ప్రజలకు ఏమైనా హాని జరిగితే ఎక్సైజ్ సిఐ ఎలాంటి బాధ్యత వహిస్తాడు? దీనికి నా సమాధానం కావాలి.
ఉం? చూసుకొని తీసుకోనా? సరే, ఓకే. చె బీర్లో చె- చూసుకొని తీసుకోనా? ఆ, చెత్త ఉంటే ఏం చేస్తారా? చెత్త ఉంటే మేము చేయాలంటావా?
స్టాక్ వచ్చింది, వాళ్ళు ఏం చేస్తారన్న?
ఆహా. ఆ, ఓకే ఓకే కరెక్టే కానీ చెత్త ఉంటే మేమేం చేయాలంటావా
అన్న నాలుగు టూబర్ స్ట్రాంగ్ అన్న, నాలుగు టూబర్ స్ట్రాంగ్. లైట్ కూల్ ఉందా? కేఫ్ స్ట్రాంగా? కేఫ్ లైట్ అన్న. నాలుగు కూల్నాయా? నాలుగు కూల్నాయా అన్న?
భయ్యా?
కొంచెం జ- నేను కొడుతున్నాను చెప్పండి.
చెత్త ఉంటే మేమేం చేయాలంటావా?
ఎన్ని ఎన్ని అన్న? ఎన్ని అన్న?
మేం చేయమట్లా, ఇది దీని సంగతి చెప్పు.
అన్న నాలుగే అన్న నాకు జరా.
అన్నా ఎంసీ
సెవెన్ ట్వంటీ అన్నా ఇస్తారు అన్న. చెప్పాను, ఏమన్నా ప్రాబ్లం ఉంటే అలా చెప్పిస్తారా? నేను
ఉండు అన్న, ఎంసీ నైంటీ కొట్టానన్నా.
ఇవన్నా.